నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛత్తీస్గఢ్లోని రాయ్గఢ్లో క్రైస్తవ మిషనరీల బలవంతపు మత మార్పిడిల ఆరోపణలు సంచలనం కలిగించాయి. పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి మరో 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. రాయ్గఢ్లోని ఒక ఇంట్లో క్రైస్తవ సామూహిక ప్రార్థనల పేరిట బలవంతపు మత మార్పిడులు జరుగుతున్నాయన్న సమాచారంతో విశ్వ హిందూ పరిషత్ తదితర హిందూ సంస్థలు అక్కడికి చేరుకున్నాయి. మత మార్పిడులను అడ్డుకోవాలంటూ నినాదాలు చేశాయి. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అక్కడికి చేరుకున్నారు. మత మార్పిడులు జరుగుతున్న మూడంతస్తుల భవనం నుంచి పెద్ద సంఖ్యలో మహిళలు, పిల్లలను క్షేమంగా తరలించారు. సాల్నాగా, ఇంద్రజిత్ కరే అనే ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. మరో 10 మందిని అదుపులోకి తీసుకున్నారు. బలవంతపు మత మార్పిడుల వ్యవహారంలో వారి ప్రమేయం గురించి ప్రస్తావించారు. ప్రలోభాలతో మత మార్పిడులు చేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. రాయగఢ్లోని ఒక భవనంలో సామూహిక ప్రార్థనల పేరిట 100 మందికి పైగా జనాలను క్రైస్తవ మిషనరీలు పోగువేశారు. వారికి ఆర్థిక సహాయం చేస్తామని, వారి ఆరోగ్య సమస్యలకు పరిష్కారాలు చూపిస్తామని నమ్మపలికారు. దాంతో వారు మతం మారడానికి సిద్ధపడ్డారు. వారిలో అత్యధికులు మహిళలు, చిన్నపిల్లలే ఉన్నారు. అలా ప్రలోభాలతో మత మార్పిడులు చేయడం చట్టవిరుద్ధమంటూ హిందూ సంస్థలు వాదిస్తున్నాయి. హిందూ సంస్థలు సమాచారం అందించడంతో 30 మంది పోలీసులతో ఒక బృందం ఘటనా స్థలానికి చేరుకుంది. అక్కడికి ప్రార్థనా కూటమిలో పాల్గొనడానికి వచ్చిన మహిళలు, పిల్లల్ని పంపించి వేసింది. నిందితులను అదుపులోకి తీసుకున్నారు. అక్కడ మత మార్పిడులు జరుగుతున్నాయని చాలా కాలం నుంచే ఫిర్యాదులు వస్తున్నాయని పోలీసులు చెప్పారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. ఏదేమైనా కానీ ఒక పక్క చాప కింద నీరులా క్రైస్తవాన్ని, ప్రజల యొక్క అవసరాలను, ఆర్థిక స్థితిగతుల్ని పెట్టి మత మార్పిడులు చేస్తుంటే, మరోవైపు జిహాదీలు ఇంకో రకంగా ఈ పుణ్యభూమిని కాజేయడానికి ఎంతమంది కుట్రలు పన్నుతున్నారా. అయినా కుట్రలు పన్నే మీకు అర్థం కాని విషయం ఏంటంటే, గతంలో మీలాంటి వాళ్ళు బొచ్చడి మంది వచ్చిండ్రు, ఏమైపోయారు? తెలిసి కూడా మీరు ఏదో ప్రయత్నిస్తున్నారు అంటే మీ అంత మూర్ఖులు ఉంటారా? ఇప్పటికైనా అర్థం చేసుకోండి. సామూహికంగా మత మార్పిడులు చేస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది మీ కష్టాలు తీర్చడమో లేకపోతే మీ రోగాలు తగ్గించడమో కాదు, వాళ్ళ మతంలోకి రావడం. అర్థం చేసుకోలేక ఇలాంటి వాళ్ళ చేతుల్లో చాలా మంది బలవుతున్నారు. ఈ సనాతన ధర్మంకు మించి ఇంకేదైనా ఉంటుందా? పిచ్చోళ్ళు కాకపోతే నమ్మి మతం మారేటోళ్ళు. మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఒక్క రూపాయి నుంచి మీకు తోచిన సహాయం చేయండి. ఆర్థిక భారం ఛానల్ని చాలా కుదిపేస్తోంది. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, ఒక ఆఫీస్ స్పేస్ కూడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ సహాయం చేయండి అని ప్రతి వీడియోలో అడుక్కుంటూ మరీ నేను ఛానల్ని నడిపిస్తున్నాను. అది ఎందుకు మీరు ఎక్కడైనా చేసుకుంటే రావా అంటే, నా మీద నాకున్న నమ్మకంతో పాటు దేశాన్ని, సనాతన ధర్మాన్ని ప్రేమించి అభిమానించే ప్రజలు ఇంకా ఉన్నారు అనే నా నమ్మకం. ఆ నమ్మకమే నన్ను అడుగులు ముందుకే ఇస్తుంది. కాబట్టి ఆర్థికంగా కూడా మీకు తోచిన సహాయాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. చాలామంది వ్యాపారవేత్తలు ఉండే ఉంటారు. చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్స్కి చాలా పెద్ద పెద్ద ఎత్తున యాడ్స్ మార్కెటింగ్ చేస్తూ ఉండుంటారు. బట్ అంత పెద్ద ఛానల్ కాదు, మనది చాలా బుడ్డి ఛానల్. చిన్న యాడ్ ఇవ్వడం ద్వారా ఆర్థికంగా మా ఛానల్ని నిలబెట్టొచ్చు. మేము కూడా మీరు చేస్తున్న సహాయాన్ని మర్చిపోకుండా మీ వ్యాపార అభివృద్ధిలో భాగస్వాములం అవుతాం. అలా చేసినా సరే ఛానల్ని నిలబెట్టడానికి సహాయం చేసిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియోపై మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. జై హింద్, జై భారత్.